హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక నిన్న మన ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేయలేదు కదా! ఎందుకు అంటే నాకు సాటర్డే నైట్ నుంచే బాగా ఫీవర్ వచ్చిందనమాట. అయితే నేను సండే రోజు ఒక వీడియో అప్లోడ్ చేశాను. అదేంటి అంటే నేను సాటర్డే రోజు మార్నింగ్ టైంలో వాయిస్ చెప్పి ఎడిటింగ్ చేసిన వీడియో అనమాట. ఇంకా నేను మండే రోజు అప్లోడ్ చేయాలంటే సండే రోజే ఆ వీడియోకి వాయిస్ అనేది కంప్లీట్ చేయాలి. అయితే నాకు సాటర్డే నైట్ నుంచే బాగా ఫీవర్ అని చెప్పినా కదా! సండే రోజు కూడా చాలా ఫీవర్ వచ్చింది. ఇక తర్వాత మండే రోజన్నా వాయిస్ చెప్పుకొని అప్లోడ్ చేద్దాంలే అని చెప్పేసి అనుకుంటే ఆ రోజు కూడా ఫుల్ ఫీవర్‌తో ఉన్నాననమాట టూ డేస్ నుంచి. ఇంకా అందుకే నేను మండే రోజు వాయిస్ రికార్డ్ చేయడం కానీ, లేదు అంటే వీడియో రికార్డింగ్ కానీ ఏమీ పెట్టుకోలేదు. సండే, మండే ఫుల్‌గా రెస్ట్ తీసుకున్నాను. అయితే సండే రోజు ఫీవర్ వచ్చిందని చెప్పినా కదా! ఆ రోజు హాస్పిటల్‌లో ఎమర్జెన్సీ వాళ్ళకైతేనే చూస్తారనమాట. ఇక అయినా కూడా ఇంట్లో మెడిసిన్స్ ఉన్నాయి కదా! అవి వేసుకున్నాను. అయితే మండే రోజు కూడా ఫీవరు ఏం తగ్గలేదనమాట. అట్లనే ఉంది. చాలా ఎక్కువ ఫీవర్ ఉంది. తర్వాత ఫుల్ బాడీ పెయిన్స్ అనమాట. ఇంకా జలుబు, దగ్గు ఈ రెండు ఉన్నాయి. ఇంట్లో ఉన్న టాబ్లెట్స్ అయితే వేసుకున్నాను. అయినా కూడా తగ్గలేదు. ఇంకా సండే, మండే మొత్తం టూ డేస్ రెస్ట్ తీసుకున్నాననమాట. రెస్ట్ తీసుకోవడం అంటే అస్సలు కూర్చోవాలనిపిస్తలేదు. ట్వంటీ ఫోర్ అవర్స్ పడుకునే ఉండాలనిపిస్తుంది. మళ్ళా వాటర్ తాగాలనిపిస్తుంది కానీ వాటర్ తాగుతుంటే మొత్తం చేదుగా అనిపిస్తుంది. బాగా ఆకలేస్తుంది. ఏదైనా తినాలనిపిస్తుంది. అన్నం తింటేనేమో చప్పగా ఏదో బలవంతంగా మింగుతున్నట్టుగా అనిపించిందనమాట. ఇంక మేము మండే రోజు ఈవినింగ్ ఫైవ్ థర్టీకి అట్లా హాస్పిటల్‌కెళ్ళినాము. అయితే నాతో పాటుగా విషుకి కూడా చాలా ఫీవర్ వచ్చింది. జలుబయింది. తర్వాత తనకు కూడా దగ్గు అయిందనమాట. తర్వాత ఇంకా నోట్లో అల్సర్స్ లాగా వచ్చేసినాయి తనకి. ఇంకా మేమిద్దరం చూయించుకుందాం అని చెప్పేసి అందరం కలిసి ఈవినింగ్ టైంలో హాస్పిటల్‌కెళ్ళి చెక్ చేయించుకున్నాము. నార్మల్ ఫీవరే అని చెప్పిండ్రు. కాకపోతే మెడిసిన్ రాసిండ్రు. తర్వాత వచ్చేసి నాకు రైట్ హ్యాండ్ I ఉంటది కదా! అది బాగా దురదలేస్తుందనమాట. ఊకే రబ్ చేస్తూ ఉండాలనిపిస్తుంది. త్రీ డేస్ నుంచి అట్లనే జరుగుతుంది. ఇంకా ఐని కూడా చెక్ చేయించుకుందాం అని చెప్పేసి హాస్పిటల్‌కొచ్చి పోతున్నామనమాట. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా! లోపల వెంచరు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఒక సిస్టర్ అయితే అడిగినారు. ఏంటి అంటే బీహార్‌లో ఉంటారు కదక్క మీరు, మరి మీ వైపు దొంగలు, తర్వాత రౌడీలు వీళ్ళందరూ ఎక్కువగా ఉంటారంట, నిజమా అక్క అని చెప్పేసి తనైతే అడిగిందనమాట. మీరు అనుకున్నట్టే ఇక్కడ వాళ్ళు ఎక్కువగానే ఉంటారనమాట. ఎక్కడికెళ్ళినా కూడా మనం కేర్‌లెస్‌గా ఉండొద్దు. ప్రతి చోట జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ఉండాలి. రౌడీలంటే వాళ్ళు కూడా స్పెషల్‌గా ఏం రౌడీలమని చెప్పేసి తయారు కారు గానీ, ఎట్లా అంటే వీళ్ళకి కొంచెం ఒక మనిషికి అనేది భూమి ఎక్కువగా ఉంటది. ఎట్లా అంటే ఇంతకుముందుకు మన దగ్గర భూస్వాములు భూములు లాక్కున్నప్పుడు వాళ్ళకి ఎకరాలు ఎకరాల భూమి ఉండేది కదా! ఆ భూమిని మనకైతే సమన్వయ పాలనలో అప్పుడు పంచిపెట్టిండ్రు కదా పేదలకు. ఇక్కడైతే అట్లా జరగలేదు.
అంటే పూర్వం వాళ్ళు ఇది భూమి మాది, ఈ భూమి మీది అని చెప్పేసి పేర్లు పెట్టుకుంటారు కదా! ఒక్కొక్కరికి వంద ఎకరాలు, రెండు వందల ఎకరాలు, ఎనభై ఎకరాలు పొలం ఉంటది కదా! ఇలా ఇలాంటి వాళ్ళే చాలామంది ఉన్నారనమాట ఇక్కడ. అందుకే ఉన్నోళ్ళు ఉన్నట్టే, లేనోళ్ళు లేనట్టే. ఇక ఉన్నోళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు లేనోళ్ళని తక్కువ పైసలకి మాట్లాడుకొని ఇంట్లో పనులు లేకపోతే పొలం పనులు ఇవన్నీ చేయించుకుంటారనమాట. అయితే ఎవరైతే ఎక్కువ భూమి, ఎవరైతే ఎక్కువ డబ్బులు ఉంటారో వాళ్ళకు ఒక సెక్యూరిటీ అనేది కావాలి కాబట్టి వాళ్ళు కొంచెం పెత్తనం ఎక్కువగానే చేస్తారు. ఇంకా వాళ్ళ సెక్యూరిటీ కోసం కొన్ని పరికరాలను అయితే వాళ్ళ దగ్గరలో ఉంచుకుంటారనమాట. ఇక లేనోళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ పనులు కూడా అంత ఎక్కువ ఏమి ఉండవనమాట. మన లెక్క రోజువారీ కూలీలు ఎవ్వరూ ఉండరు. వందలో రెండు వందలో ఇచ్చి పనులైతే చేయించుకుంటారు. ఇక్కడ లివింగ్ కాస్ట్ అయితే చాలా తక్కువ ఉంటదనమాట. అందుకే ఇక లేనోడు ఏం చేస్తాడు, దొంగతనాలకి వాటికి వీటికి ఈ అలవాటు అయిపోతాడు కదా, అట్లా చేస్తారనమాట. ఉన్నోళ్ళేమో కొంచెం పెత్తనం చూపిస్తారు. అందుకే బీహార్లో అలాంటి వాళ్ళు ఎక్కువ అని చెప్పి చెప్తూ ఉంటారనమాట. నేను ఇది క్లియర్గా తెలిసినా కూడా చెప్పలేను, ఎందుకు అంటే మళ్ళా నేను చెప్పడం వల్ల ఏదైనా ఇష్యూ అయితే మళ్ళీ నేను దాన్ని ఫేస్ చేయలేననమాట. అందుకే ఇలా సగం సగంగా చెప్పేశాననమాట. ఇక ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది ఫ్రైడే రోజు చేసిన వ్లాగ్ అనమాట. నేను దీన్ని సండే రోజే అప్లోడ్ చేయాలి. చెప్పిన కదా, ఎడిటింగ్ అయితే అయిపోయింది కానీ వాయిస్ అయితే చేయలేదని చెప్పి అప్లోడ్ చేయలేదు. సండే, మండే టూ డేస్ అయితే నేను వ్లాగ్స్ ఏం రికార్డ్ చేయలేదు. తర్వాత ఈరోజు ట్యూస్డే కదా, నేను ఈరోజు ఈవినింగ్ వరకు ఈ వీడియోని అయితే అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. అయితే ఈరోజు కూడా రికార్డింగ్ అనేది ఏమీ పెట్టుకోలేదనమాట. మార్నింగ్ అయితే టిఫిన్ చేశాను ఉప్మా, పిల్లల్ని స్కూల్కి పంపించాను. తర్వాత వచ్చి బెండకాయ టమాటో కర్రీ చేసి అన్నం వండి పక్కన పెట్టి ఇంకా వీడియోకి అయితే వాయిస్ చెప్పుకుంటున్నాను అనమాట. ఇది నేను ఈవినింగ్ వరకు అప్లోడ్ చేస్తాను. ఈరోజు కూడా నేను వీడియో రికార్డింగ్ అనేది పెట్టుకోలేదు కాబట్టి మన డైలీ అప్డేట్స్ అయితే ఏం లేట్ అవ్వవు. నేను సండే రోజు, మండే, ట్యూస్డే ఈ మూడు రోజులు రికార్డింగ్ పెట్టుకోలేదు కాబట్టి ఫ్రైడే రోజు వ్లాగ్ ఏమో ఈరోజు అప్లోడ్ చేస్తున్నా. తర్వాత సాటర్డేదేమో రేపు అప్లోడ్ చేస్తాను. థర్స్డే నుంచి మళ్ళీ మన రెగ్యులర్ వ్లాగ్స్ అయితే వస్తాయన్నమాట. అంటే నిన్న చేసిన వీడియో ఈరోజు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇక నా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది ఇక్కడ.
బయట ఎండ వచ్చేస్తుంది. పప్పులో వేద్దామని అయితే పప్పులో వేద్దామని అయితే మునగాకు తీసుకొని వచ్చిన. ఈరోజు అయితే మునగాకు మామిడికాయ వేసి పప్పు వండుతా అనమాట. ఇప్పుడు కందిపప్పు అయితే ఉడికించి పక్కన పెట్టిన. ఇప్పుడైతే కొంచెం చాయ్ పెట్టుకుంటా. చాయ్ తాగిన తర్వాత ఇక వంట పని అయితే స్టార్ట్ చేస్తా. పిల్లలు ఇద్దరిని అయితే స్కూల్కి పంపించేసిన.
అక్క మొన్నటి వీడియోలో చెప్పినావు కదా చాయ్ బంద్ చేస్తా అని చెప్పేసి, మళ్ళీ చాయ్ పెట్టుకుంటున్నావు ఏంటి అని చెప్పి మీరు అడగచ్చు. ఏం చేయను, నాకేమో బంద్ చేయాలనిపిస్తుంది, మళ్ళీ ఈ టైం కాగానే కొంచెం చాయ్ తాగాలి, లేకపోతే మంచిగా రిలాక్స్ అవ్వాలి అని అనిపిస్తుంది అనమాట. మళ్ళీ ఆలోచిస్తున్నా బంద్ చేయాలా వద్దా, లేకపోతే ఏం చేయాలి అని చెప్పేసి. ఇక ఒకటైతే ఫిక్స్ అయిపోయినా, చాయ్ బంద్ చేసేది అయితే లేదనమాట. ఎందుకో తెలుసా, ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు ఇంట్లో నేను ఏం చేస్తా అంటే పిల్లలు ఇద్దరిని స్కూల్కి పంపించే వస్తా కదా, అప్పటి వరకు నాకు ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. అంటే పొద్దుగాల లేవడం, టిఫిన్ చేయడం, పిల్లలకి బాక్సులు పెట్టడం, తినిపించడం, వాళ్ళిద్దరిని స్నానాలు చేయించిన తర్వాత స్కూల్కి పంపించడము, తర్వాత అప్పటి వరకు ఇల్లు క్లీనింగ్ అక్కడి వరకు అయిపోతుంది అనమాట. ఇక తర్వాత నేను కనేని తోలిచి వచ్చిన తర్వాత ఒక పది నిమిషాలు రిలాక్స్ అవ్వాలనిపిస్తుంది. ఆ పది నిమిషాలు రిలాక్స్ అయ్యేటప్పుడు నాకు ఛాయ్ కావాలనిపిస్తుంది. నాకు బాగా అలవాటు అయిపోయింది అనమాట. ఇక చెప్పిన కదా నా ఫేవరెట్ ప్లేస్ ఏంటిది అని చెప్పేసి, అగో అక్కడ కూర్చొని ఛాయ్ తాగడం అయితే అలవాటు అయిపోయింది. అయితే మొన్న ఒక నెల రోజులు బాగానే ఛాయ్ మొత్తం బంద్ చేసిన. మళ్ళీ మా అత్తమ్మ మామయ్య వచ్చింది కదా, ఎప్పుడు ఛాయ్ పెట్టించినా కూడా నువ్వు తాగుతలేవు మాకు పెట్టిస్తున్నావు, నువ్వు తాగుతలేవు అని చెప్పేసి అత్తమ్మ మామయ్య అనడంతో మళ్ళీ నేనైతే ఛాయ్ తాగిన. ఇక మళ్ళీ ఇక ఇంటికి పోయినాక కూడా ఎట్లుంటుంది, ఇక పొద్దుగాల మనమైతే టిఫిన్స్ అవేం చేయం కదా, సో ఛాయ్ తాగి ఇంట్లో పనులు చేసుకోవచ్చు. కానీ ఛాయ్ హెల్త్కి మంచిది కాదని తెలుసు, ఎంటీ స్టమక్లో ఛాయ్ తాగొద్దని తెలుసు, అయినా కూడా పానం ఊకుంటలేదు. ఏం చేయని చెప్పు. ఇక పొద్దున అది తాగిన, అది జ్యూస్ ఉంటుంది కదా, అది సీడ్స్ లెమన్ అది వేసుకొని అది తాగిన. ఫస్ట్ నేను లేవంగానే ఒక పెద్ద గ్లాసు వామ్ వాటర్ తాగుతా. వామ్ వాటర్ తాగిన తర్వాత ఇంట్లో పని చేసుకుంటూ ఆ సీడ్స్ ఉండేది ఉంటుంది కదా, అదైతే తాగేస్తాను అనమాట. ఇక ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు వంట ఇదంతా పని చేసుకుంటాను కదా, కొంచెం చాయ్ తాగితే బెటర్ అని చెప్పేసి నాకు రోజు అనిపిస్తుంది అనమాట. అందుకే ఈరోజు కూడా చాయ్ అయితే పెట్టుకుంటా. ఫస్ట్ అయితే ఈ ఆకు వర్షం పడుతుంది కదా, ఫ్రెష్గా ఉందనమాట, నేను తీసుకొచ్చాను. మీకు కూడా చూడడానికి గ్రీన్ గ్రీన్గా మంచిగా కనిపిస్తుండొచ్చు. మీగడ కూడా బాక్స్ నిండిపోయింది. రేపు మాపు ఇక మీగడ చేయాలి. ఇంకా నేను కనీని తొలిచి వచ్చిన కదా, జుట్టు అయితే వేసుకోవాలి, అది కూడా వేసుకోవాలి. పాలైతే మంచిగా వస్తుంది, మస్తు చిక్కగా వెళ్తుంది మీగడ కూడా. కానీ ఇది ఆవు నెయ్యి నుంచి చేసినప్పుడు అది లైట్ ఎల్లో కలర్ వస్తుంది కదా, చూసినా ఎండ కొడుతుంది పోతుంది. నేను విండో ఓపెన్ చేసి పెడతా అనమాట, నాకు సన్లైట్ వస్తుంది. ఆ సన్లైట్ వస్తేనే వీడియో క్లారిటీ ఉంటుంది అనమాట. ఇక ఇప్పుడు చూడు ఎంత మస్తు ఎండ కొడుతుందో. ఇక్కడ అసలు విచిత్రం జరుగుతుంది అనమాట. ఏంటి ఆ విచిత్రం అంటే, ఐదు నిమిషాలేమో ఎండ గట్టిగా కొడుతుంది, మళ్ళా వెంటనే ఇంకా చల్లారిపోతుంది అనమాట. ఇప్పుడు చూస్తుండ్రుగా ఇందాకే ఎంత ఎండ వచ్చిందో, మళ్ళీ పోయిందా, ఇగో మళ్ళీ లైట్ అనేది వస్తుంది అనమాట. ఈ పాల గిన్నెల్ని కొంచెం చాయ్ అయితే పెట్టేస్తా, మీగడంతా తీసిన కదా. ఇక ఇప్పుడు చాయ్ పెట్టిన తర్వాత ఈ గిన్నె తోమిన తర్వాత పాలమ్మ వస్తుంది కదా, మళ్ళీ పాలు ఇలానే తీసుకుంటా. తెలుగుల పదారనాల కోమలంగివే చెలి. చక్కెర వేసిన మళ్ళీ మర్చిపోతా నేనే. తర్వాత వచ్చేసి టీ పౌడర్ అనమాట.
కొంచెం టీ పౌడర్. లైట్ వస్తుంది, బంద్ అవుతుంది. చాయ్ పెట్టే వరకు రానిర్రి, ఇక చూద్దాము. ఆ తర్వాత బ్రైట్నెస్ అయితే తక్కువ పెడతా, ఎందుకంటే మీకు చూస్తాను కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు. ఇదైతే నేను ఫ్రిడ్జ్లో పెడతా, రేపన్నా ఎల్లుండి అన్నా చేస్తా. ఇప్పుడు చేయడానికి అయితే ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట, ఎల్లుండి చేస్తా.
అయితే నేను స్టార్టింగ్‌లో మంచిగా వాయిస్ చెప్దామంటే ఒకసారేమో ఎండొచ్చింది అని చెప్పేసి వాయిస్ చెప్తూ ఆగిపోయాను. మళ్ళీ ఇంకోసారి స్టార్ట్ చేయగానే వెంటనే వాషింగ్ మిషన్ అలారం అయితే మోగిందనమాట. అక్కడికి వెళ్ళొచ్చాను. అయితే నేను మీ అందరికీ నా పట్టీల సౌండ్ అనేది వినిపించాలనుకున్నాననమాట. నాకైతే ఒక్కదాన్ని ఉన్నప్పుడు భలేగా అనిపిస్తది. ఇల్లంతా సైలెంట్‌గా ఉంటది. నేను ఎక్కడ పోతే అక్కడ నా పట్టీల సౌండ్ వస్తదనమాట. మస్తు అనిపిస్తది నాకు. అది మీకు ఈరోజు వినిపియాలని చెప్పి అలా అయితే ఫస్ట్‌లో అయితే మ్యూట్ చేయలేదనమాట. ఇక నేనేం చేసిన, ఈరోజైతే నేను మునక్కాయ ఆకుతోని పప్పు వండుదామని చెప్పేసి ఆకైతే తెంపుకొచ్చాను కదా! ఫస్ట్ అయితే చాయ్ తాగిన తర్వాత వండుదామని ఫస్ట్ బిస్కెట్స్ తీసుకొని చాయ్ తాగేసి వచ్చిననమాట. వచ్చిన తర్వాత ఇంకా నేను ఈరోజు బగారన్నం వండాలనుకుంటున్నాను. ఎప్పటినుంచో నేను స్పెషల్ వండలేదనమాట. అంటే అప్పుడప్పుడు నేనేం చేస్తానంటే వెజ్ కర్రీస్‌కి కూడా ఇలా బగారన్నం అయితే వండుతూ ఉంటాను. ఈరోజు మునక్కాయ పప్పు వండుతున్నాను కదా! అది కూడా వట్టి కారం, అంటే మన ఎర్ర కారం వేసి మనం ఏదైనా కర్రీ వండుకున్నప్పుడు దాంట్లోకి ఈ బగారా అన్నం అనేది మంచిగా సెట్ అయిపోతదనమాట పప్పులోకి గూడా. అయితే నేను ఎప్పుడైనా సరే అది పచ్చి కారం వేసి వండుతాం కదా! దాంట్లోకి బగారా కాంబినేషన్ అనేది చెయ్యననమాట. ఇలా ఇది వట్టి కారం వేసి వండినప్పుడు మాత్రమే చేస్తాను. అయితే ఈరోజు ఇంకా మునగాకైతే తెంపుకొచ్చేసాను కదా! ఇక ఆకునైతే తెంపేస్తున్నాను. ఇంకో వైపేమో ఆ హీటర్ పైన గిన్నె పెట్టి ఆయిల్ పోసి కొంచెం మసాలాలేసి తర్వాత ఆనియను, పొటాటో కట్ చేశాననమాట. అవి కూడా వేస్తున్నాను. వేసినా కూడా ఆల్రెడీ. ఆ తర్వాత మునగాకైతే తెంపుతూ ఉన్నాను. అయితే మొన్న మునగాకు పౌడర్ చేశాను కదా! ఆ పౌడర్ రెసిపీ అనేది ఒక సిస్టర్ అడిగిందనమాట. ఒక వన్, టూ డేస్‌లోనే మళ్ళీ నేను ఆ రెసిపీ అనేది రికార్డ్ చేసి నేను మీకు చూపిస్తాను సిస్టర్. ఎందుకు అంటే ఆ పౌడర్ అనేది కొంచెమే ఉంది. రేపో, ఎల్లుండో అయిపోతదనమాట.
ఇంకా అయిపోయిన వెంటనే మళ్ళీ రెగ్యులర్‌గా వాడాలి కదా నేను. అందుకే ఆ పౌడర్ చేసుకుంటాను. అప్పుడు మీకోసమైతే మళ్ళీ రికార్డ్ చేసి నేనైతే అప్‌లోడ్ చేస్తాను. ఇక్కడైతే నేను వంట చేసుకుంటున్నాను. ఇక మీతోని వంట చేసుకుంటూ కొన్ని ముచ్చట్లయితే మాట్లాడతా. ముందుగా వచ్చేసి ఒక మంచి గుడ్ న్యూస్ అనమాట. మీ అందరికీ తెలుసు కదా! నేను యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నాను. నాకు వీడియోస్ నుంచి ఎర్నింగ్ అనేది లేదు. కానీ ఫస్ట్ పేమెంట్ అనేది వచ్చిందని చెప్పి మొన్న కూడా సెకండ్ పేమెంట్ అయితే వచ్చింది. ఆ సెకండ్ పేమెంట్ కూడా ఫస్ట్ పేమెంట్ కన్నా కొంచెం ఎక్కువగానే వచ్చిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అయితే నాకు టూ మంత్స్ తర్వాత వచ్చిందనమాట పేమెంట్. అంటే ఇప్పుడు మనము ఒక మంత్‌లో ఒక ఫస్ట్ మంత్ అయినా, సెకండ్ మంత్ అయినా ఎప్పుడైనా సరే పేమెంట్ తీసుకోవాలంటే హండ్రెడ్ డాలర్స్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఒకవేళ మనం ఇప్పుడు ఈ మంత్‌లో హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయితే నెక్స్ట్ మంత్ ట్వంటీ వన్ నుంచి ట్వంటీ సిక్స్ వరకు అయితే పేమెంట్ రిలీజ్ అవుతది. ఆ తర్వాత మన అకౌంట్‌లోకి వస్తది. లేదు అంటే ఇప్పుడు మనం హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ చేయడానికి నెల పడుతుందా, రెండు నెలలు పడుతుందా, మూడు నెలలు పడుతుందా, నాలుగు నెలలు పడుతుందా అని చెప్పేసి అప్పుడు ఎప్పుడు అయితే అంటే ఇప్పుడు ఫోర్ మంత్స్‌లలో హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ చేసినామనుకో, తర్వాత నెక్స్ట్ వచ్చే ట్వంటీ వన్ మంత్కి అయితే మనకు పేమెంట్ అనేది రిలీజ్ అవుతదనమాట. అయితే మీ అందరికీ తెలుసు కదా! నేను వీడియోస్‌లలో చాలా బ్రేక్స్ అయితే తీసుకుంటున్నాను. నేను తీసుకోవట్లేదు, ఆటోమేటిక్‌గా వస్తున్నాయనమాట. నేను ఛానల్ పెట్టినప్పటి నుంచి ప్రతిసారి ఎప్పుడైతే పబ్లిక్‌లోకి మంచిగా నా వీడియోస్ పోతున్నాయో అప్పుడే నాకైతే బ్రేక్ పడిపోతుందనమాట అనుకోకుండా. ఎట్లా అంటే ఇప్పుడు నేను ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయిందనమాట. వన్ ఇయర్ నుంచి నేను రెగ్యులర్‌గా అయితే వ్లాగ్స్ ఏం పెట్టలేదు. నెక్స్ట్ ఎట్లా అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత జూన్ నుంచి ఆహ్, నేను నవంబర్‌లో స్టార్ట్ చేస్తే జూన్ లాస్ట్‌లో అనమాట. జూన్ మిడిల్‌లో నుంచి నేను వ్లాగ్స్ అనేది పెట్టాను. అది కూడా ఆల్టర్‌నేట్‌గా పెట్టాననమాట. సో, అప్పుడు నాకు ఆహ్, ఛానల్ గురించి అంతకుముందు దాకా ఏంటి, ఎట్లా చేయాలి అని చెప్పేసి కొంచెం ఐడియా ఉంది. ఆ జూన్ తర్వాత నేను ఎట్లా చేయాలి, ఏంటి అని చెప్పేసి ఒక ఐడియా వచ్చి ఆ తర్వాత రెగ్యులర్ వ్లాగ్స్ అనేవి అప్‌లోడ్ చేస్తేనే మన ఛానల్ అనేది గ్రో అయితదని చెప్పి నాకు ఒక ఐడియా అయితే వచ్చిందనమాట. ఎవరికైనా సరే చేస్తున్నాక వెంటనే రాదు. చేస్తూ చేస్తూ ఉంటే వస్తదనమాట. ఇక నేను అప్పటినుంచి కొన్నిసార్లు ఆల్టర్‌నేట్‌గా పెట్టిన వీడియోస్‌ని డైలీ పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. రోజు పెడుతున్నా కూడా కొన్నిసార్లు ఏంటి అంటే అనుకోకుండా కొన్ని రోజులు లాంగ్ బ్రేక్ రావడం వల్ల ఛానల్ అనేది మళ్ళీ జీరోకెళ్ళిపోతుందనమాట. అయితే అట్లా నేను నవంబర్‌లో పెట్టినప్పుడు డిసెంబర్ వరకు బానే నడిచింది. ఆ వన్ మంత్ చేసిన. అయితే మళ్ళా డిసెంబర్ నుంచి ఆహ్, జనవరి వరకు ఒక ట్వెల్వ్ డేస్ అనేవి వీడియోస్ అయితే స్టాప్ చేసినా అనమాట కొన్ని రీజన్స్ వల్ల. మళ్ళా నేను జనవరిలో స్టార్ట్ చేసి జూన్ వరకు వీడియోస్ అనేవి చేస్తూనే ఉన్నాను. కాకపోతే అవి రెగ్యులర్‌గా అప్‌లోడ్ చేయకపోయేదాన్ని. ఈరోజు ఒక వీడియో అప్‌లోడ్ చేస్తే మళ్ళా ఎల్లుండయితే పోస్ట్ చేసేదాన్ననమాట. అవి కూడా వ్లాగ్స్ ఏం కావు. చిన్న చిన్న వీడియోస్ అనేవి చేసేదాన్ననమాట. మళ్ళీ నాకు జూన్‌లో ఒక టూ వీక్స్ అనేవి మళ్ళీ బ్రేక్ పడిపోయింది. అయితే ఎప్పుడైనా సరే మనం స్టార్ట్ చేసిన వెంటనే వ్యూస్ అనేవి రావు కదా! కొన్ని రోజులు పడతది. అట్లా మళ్ళీ నా ఛానల్‌లో వీడియోస్‌కి వన్ కే దాటుతుంది అనే టైంకే మళ్ళీ నేను ఒక టూ వీక్స్ అయితే బ్రేక్ తీసుకున్నాననమాట కొన్ని రీజన్స్ వల్ల. మళ్ళీ అప్పుడు ఛానల్ అయితే మొత్తం పడిపోయింది. మళ్ళా ఆ తర్వాత సర్లే ఇంకా మళ్ళీ మనం ఛానల్ అయితే ముందుకు తీసుకోవాలని చెప్పి మళ్ళీ స్టార్ట్ చేస్తే నాకు అక్టోబర్, నవంబర్ టూ మంత్స్ అయితే మంచి రీచ్ వచ్చిందనమాట. మంచిగా మానిటైజేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఎర్నింగ్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఆ టూ మంత్స్ వీడియోస్‌కి అయితే మంచి మంచి వ్యూస్ వచ్చినాయి. మళ్ళా డిసెంబర్‌లో ఒక నెల రోజుల పాటు వీడియోస్ అయితే నేను స్టాప్ చేశాను కదా! మళ్ళా ఛానల్ అనేది కిందికి పడిపోయిందనమాట. దాన్ని నేను మళ్ళీ ఒక లెవెల్‌కి తీసుకొచ్చుకోవడానికి జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ త్రీ మంత్స్ బాగా కష్టపడాల్సొచ్చింది. ఆ వీడియోస్‌కి రీచ్ లేకపోయినా సరే ఆ త్రీ మంత్స్ నేను డైలీ వీడియోస్ అయితే అప్‌లోడ్ చేశాను. తర్వాత కొన్ని రో కొన్నిసార్లు అనిపించేదనమాట. రోజు చేస్తున్నా అవసరమా అని చెప్పేసి ఒకరోజు నేను చేయకుండా ఉన్న నెక్స్ట్ రోజు మళ్ళీ నాకు నేనే మోటివేషన్ చేసుకొని మళ్ళీ వీడియోస్ అయితే అప్‌లోడ్ చేశాను. ఇంకా నేను మార్చ్‌లో లాస్ట్‌లో డిసైడ్ అయిపోయింది ఏంటి అంటే రెగ్యులర్‌గా వ్లాగ్స్ అయితే నేను చెయ్యాలి. అలా చేస్తేనే నాకు వ్యూస్ వస్తాయి అని చెప్పేసి ఏప్రిల్‌లో ఫస్ట్ నుంచి థర్టీ డేస్ వరకు నేను డైలీ వీడియోస్ అయితే పెట్టాననమాట. నేను పెట్టినట్టుగానే ఏప్రిల్, మే మంచి రీచ్ వచ్చిందనమాట వీడియోస్‌కి. సో, నేను ఆ టూ మంత్స్‌కి నేను హండ్రెడ్ పైన డాలర్స్ అయితే కంప్లీట్ చేయగలిగాను. అదే మొన్న జూన్ ఇరవై ఒకటి తర్వాత పేమెంట్ అయితే వచ్చిందనమాట. ఆ టూ మంత్స్ అయితే కష్టపడ్డాను. టూ మంత్స్ అని చెప్పననమాట. ఏప్రిల్ ఒక్క మంతే కష్టపడ్డాను. సో, టెన్ డాలర్స్ ఏమో తక్కువుంటే ఈ మేలో అయితే కొన్ని ఫుల్‌ఫిల్ అయినాయనమాట. అయితే ఎప్పుడైతే నేను ఇంటికి పోయానో, ఇంటికి పోయినంక కూడా కొన్ని రోజులు వీడియోస్ అయితే చేశాను కదా! ఇక మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయిన తర్వాత ట్వంటీ సిక్స్త్ నుంచి వీడియోస్ అయితే స్టాప్ చేశాననమాట. ట్వంటీ సిక్స్త్ నుంచి స్టాప్ చేశాను. ఎప్పటి వరకు అంటే జూన్ ఎయిటీన్ వరకు అనమాట. ఆ ట్వంటీ సిక్స్ మధ్యలో ఒక రెండు వీడియోస్ అయితే అప్‌లోడ్ చేశాను. అటు ఇటుగా ట్వంటీ త్రీ డేస్ నుంచి ట్వంటీ ఫోర్ డేస్ వరకు నా ఛానల్‌లో వీడియోస్ అనేది అప్‌లోడ్ చేయలేదనమాట. మళ్ళీ ఛానల్ అయితే జీరోకి పడిపోయింది. ఇక ఇంతకుముందు ఛానల్‌లో ఎక్కడ చూసినా అన్ని గ్రీన్ టిక్సే ఉండేయన్నమాట. కానీ నేను ఎప్పుడైతే వీడియో స్టాప్ చేశానో అప్పటి నుంచి ఇగో ఇప్పటి వరకు ఇలా మొత్తం అయితే అన్నీ బ్లాక్ బ్లాక్‌గానే ఉన్నాయి. ఎప్పుడైనా సరే నేను స్టూడియో ఓపెన్ చేస్తే హ్యాపీగా ఫీల్ అయ్యేది. కానీ నేను వీడియోస్ స్టాప్ చేయడం వల్ల అన్నీ తగ్గిపోయాయి కాబట్టి ఇప్పుడు కొంచెం సాడ్‌గా అనిపిస్తుందనమాట. మళ్ళీ నేను నా ఛానల్‌లో అన్నిట్లలో గ్రీన్ టిక్స్ అయితే నేను తీసుకొచ్చుకోవాలి. అలాగే నా ఎర్నింగ్స్ కూడా నేను పెంచుకోవాలనమాట. అయితే నేను జూన్‌లో వీడియోస్ అనేవి స్టాప్ చేయడం వల్ల ఇప్పటివరకు ఆ జూన్ మంత్‌వి థర్టీ డాలర్స్ అయితే ఎర్న్ చేయగలిగాను. అది కూడా నేను ఒక ఇరవై మూడు డేస్ అయితే వీడియోస్ పెట్టలేదు కదా! ఇప్పుడు కూడా పెడుతున్న వీడియోస్‌కైతే వ్యూస్ చాలా తక్కువగా వస్తున్నాయన్నమాట. ఎర్నింగ్స్ కూడా ఎంత ఎక్కువగా ఏం రావట్లేదు. రోజుకు ఒక డాలర్ కూడా రావట్లేదనమాట. అయితే నేను జూన్‌లో చేసిన ఎర్నింగ్స్ వచ్చేసి థర్టీ డాలర్స్ ఉన్నాయి కదా! ఇప్పుడు నేను నాకు నేనే ఒక ఛాలెంజింగ్‌గా తీసుకుంటున్నాననమాట. ఏంటి అంటే ఇప్పుడు ఆల్రెడీ జూలై అయితే స్టార్ట్ అయిపోయింది కదా! ఈరోజు జూలై ఫస్ట్ నుంచి జూలై ముప్పై వరకు నేను రెగ్యులర్‌గా ఒక్కరోజు మిస్ అవ్వకుండా వీడియోస్ అనేవి అప్‌లోడ్ చేయాలనుకుంటున్నాను. ఆ తరువాత ఆగస్టు ఇరవై ఒకటి వరకు నేను థర్డ్ పేమెంట్ కూడా తీసుకోవాలి. దానికోసం నేను ఏం చేయాలంటే ఇప్పుడు ప్రెజెంట్ నా దగ్గర థర్టీ డాలర్స్ ఉన్నాయి కాబట్టి నేను ఇంకా సెవెంటీ డాలర్స్ అయితే ఎర్న్ చేయాలన్నమాట. చూస్తాను మరి ఈ థర్టీ డేస్‌లో నేను సెవెంటీ డాలర్స్ అనేవి ఎర్న్ చేస్తానా లేదా, థర్డ్ పేమెంట్ తీసుకుంటానా లేదా అని చెప్పేసి నాకు నేను ఒక ఆలోచనలో ఉన్నాను. ఎవరికైనా సరే ఒక పని చేస్తున్నప్పుడు దాంట్లో ఐడెంటిటీ కోసమైతే చూస్తూ ఉంటారు కదా! ఇప్పుడు నేను ఏంటి అంటే నేను రోజు వీడియోస్ అనేవి చేస్తున్నాను. పెద్ద పెద్ద లాంగ్ బ్రేకులు పడడం వల్ల నా ఛానల్ అయితే గ్రాఫ్ మొత్తం పడిపోతుంది. పడుతూ లేస్తూ, పడుతూ లేస్తూ ఉన్నాననమాట. ఈసారి అయితే అట్లా కాకుండా చూసుకోవాలని చెప్పి గట్టిగా అయితే డిసైడ్ అయిపోయినా. టైం లేకున్నా సరే వీడియోస్ కోసం కొంచెం టైం అనేది కేటాయించుకోవాలి. ఒకవేళ హెల్త్ ఇష్యూస్ ఉంటే తప్ప మిగతా టైంలో రోజు కష్టపడాలి, వీడియోస్ అప్‌లోడ్ చేసుకోవాలి, మన వ్యూస్ పెంచుకోవాలి, ఛానల్ గ్రాఫ్‌లో కూడా అన్ని గ్రీన్ టిక్స్ ఉండాలి అని చెప్పి నేనైతే అనుకుంటూ ఉన్నాను. మరి అది ఎట్లయితదో ఏమో ఇక తెలీదు. కాకపోతే మీరందరూ నా వీడియోస్ చూసి స సపోర్ట్ చేసి కమెంట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజైతే లంచ్‌లోకి బెండకాయ పకోడీ చేశాను. తర్వాత మునగాకు మామిడికాయ వేసి పప్పు చేశాను. బగారా అన్నం అయితే వండేసిన. ఇక వంట అయితే అయిపోయిందనమాట. ఆ తర్వాత పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళకి కూడా అన్నం తినిపించి మళ్ళీ చదివిస్తున్నాననమాట. ఇందాక బయట క్లీనింగ్ వీడియో అయితే చూపించాను కదా! అది నేను ఈరోజు మార్నింగ్ ఫోర్ థర్టీకి అట్లా లేచిన ఫైవ్ వరకు టిఫిన్ చేయడం, ఇల్లు తుడవడం, ఊడ్చడం ఈ మూడు పనులు కంప్లీట్ చేసుకొని మా పిల్లలకి ముగ్గురికి బాక్సులలో బాక్సులు అయితే పెట్టేశాననమాట. ఉప్మా అయితే పెట్టిన తర్వాత ఇక బయట వచ్చేసి గడ్డి మొత్తం క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేసిన. మార్నింగ్ ఎయిట్‌కి స్టార్ట్ చేస్తే మార్నింగ్ సెవెన్ ఫార్టీ ఫైవ్ వరకు ఆహ్, మొత్తం అయితే క్లీన్ చేశాను. గడ్డంతా పీకేసాననమాట. రోజు వర్షం పడుతుంది కాబట్టి మొత్తం నేలంతా మెత్తగా ఉంది. గడ్డి కూడా ఈజీగా వచ్చేసిందనమాట. ఎప్పుడైనా సరే కొన్నిసార్లు ఈవినింగ్ టైంలో అక్కడ క్లీన్ చేయడం స్టార్ట్ చేస్తాను. కొన్ని టైంలో మార్నింగ్ టైంలో స్టార్ట్ చేస్తాననమాట. పిల్లలిద్దరూ స్కూలుకి పోయి పన్నెండు వరకల్లా ఇంట్లో ఉంటున్నారు కదా! మళ్ళీ వాళ్ళు వచ్చే వరకు పనులన్నీ అవ్వాలి. అందుకే లేట్ అవుతుందనమాట. రోజు క్లీన్ చేయాలి, చేయాలి అనుకుంటున్నాను.
ఇక ఇలాగ అవ్వదు అని చెప్పేసి ఇక మార్నింగే స్టార్ట్ చేసిన అనమాట. ఈరోజు టిఫిన్ చేసి అక్కడ పెట్టాను. విషయమనే స్నానం చేసుకుంది, తనే రెడీ అయ్యి స్కూల్కి అయితే పోయిందనమాట. ఇక నేను ఈ త్రీ అవర్స్ అయితే ఈ గడ్డి మొత్తం క్లీన్ చేసేసాను. అందుకే ఫ్రైడే నైట్ నుంచే కొంచెం బాడీ పెయిన్స్ అనేవి స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా సాటర్డే మధ్యాహ్నం వరకల్లా ఫుల్ బాడీ పెయిన్స్, ఫీవర్ కూడా వచ్చేసింది. ఇగో రెండు గంటలు కొంచెం ఆడ కూర్చొని అదంతా క్లీన్ చేసినందుకే ఒక మూడు రోజుల ఆరోగ్యం అయితే ఖరాబ్ చేసుకోవాల్సి వచ్చింది. ఇక చూస్తున్నారు కదా మన కాలం ఎట్లుందో, ఒక చిన్న గంట సేపు పని చేసినా కూడా హెల్త్ అనేది ఖరాబ్ అవుతుంది. ఇగో గంత సెన్సిటివ్గా ఉన్న మనమైతే. ఇక విషమకైతే నేను పీటీ యూనిఫామ్ అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఏంటి అంటే అందరికీ ఒకే యూనిఫామ్ అనేది ఉండవు. ఫోర్ గ్రూప్స్గా అయితే డివైడ్ చేసి ఒక్కొక్క గ్రూప్కి ఒక్కొక్క కలర్ అన్నట్టుగా వాళ్ళైతే డిసైడ్ చేస్తారు. విషముకైతే చెర్రీ రెడ్ కలర్ అయితే వచ్చిందనమాట. ఇక తన కోసం నేను వైట్ పాయింట్ అయితే తీసుకోవాలి, బయట తీసుకుంటాము. వైట్ షూ కూడా తీసుకోవాలి. రేపటి ఎల్లుండి వెళ్ళి నేను తీసుకోవాలి. ఎందుకు అంటే తన కోసం నేను వెనస్డే నుంచి యూనిఫామ్ అయితే వేయాలన్నమాట. ఈరోజు ఈవినింగే షూజు వైట్ పాయింట్ అయితే తీసుకురావాలి. నేను ఇంకా రేపటి ఎల్లుండి అనుకుంటున్నా. ఇక ఈవినింగ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే పిల్లల కోసం పాలు వేడి చేసి ఒక హీటర్ మీదనేమో చాయ్ పెట్టిన. తర్వాత మధ్యాహ్నం వండిన అన్నం ఉంటే అన్నం కూడా ఊడ్చేసి బయట వచ్చి ఊడుస్తున్నాను అనమాట. ఈరోజైతే మళ్ళీ చినుకులు పడ్డది, అందుకే నేల మొత్తం తడి తడిగా ఉందనమాట. ఇందాక నేను ఒకటి చూపించాను కదా ఊకేటప్పుడు, అది వచ్చేసి బ్యాక్ కెమెరాతో తీసిన వీడియో అనమాట. బ్యాక్ కెమెరాతోని క్వాలిటీ మంచిగా వస్తుంది, కానీ నేను వీడియోని ఆన్ చేసుకొని మంచిగా వస్తుందా లేదా చెక్ చేసుకునే వరకు టైం పడుతుంది. మధ్యలో మధ్యలో వీడియో ఆఫ్ చేసినా కూడా, అంటే ఆఫ్ అయిపోయినా కూడా చూసుకోవట్లేదు అనమాట. అందుకే నేను ఎప్పటి నుంచో ఫ్రంట్ కెమెరాతోనే వీడియోస్ అయితే రికార్డ్ చేస్తున్నాను, కానీ క్వాలిటీ మాత్రం బ్యాక్ కెమెరాతోనే మంచిగా ఉందనమాట. రేపు నుంచి అన్న ట్రై చేయాలి బ్యాక్ కెమెరాతోనే వీడియోస్ రికార్డ్ చేయడము. ఇక నేను బయట ఊడ్చొచ్చే లోపే పాలైతే వేడైపోయినాయి. పిల్లలు ఇద్దరి కోసం అయితే పాలు పోస్తున్నాను. ఒకవైపు నా కోసం కూడా నేను చాయ్ అయితే పెట్టుకున్నా. ఇక పిల్లలకి పాలు పోస్తున్నా కదా. అయితే నేను పొద్దున గడ్డి పీకేటప్పుడు చెయ్యికి కొంచెం గీర్కపోయిందనమాట. అక్కడ చాలా మండుతుంది, ఫుల్ రెడ్గా అయిపోయింది. అందుకే మళ్ళీ ఏదైనా తాకిందా అన్నట్టుగా చూసుకున్నాను. ఇక పిల్లల కోసము పాలైతే తీసుకెళ్తున్నాను.
అబ్బా ఎంత ఇంట్రెస్ట్గా రాసుకుంటారు. ఫ్యాన్ వేసినా కదా చూడు, ఫ్యాన్ నడుస్తలేదా? నడుస్తుంది. స్పీడ్గా వేస్తా కానీ పాలు తాగుతుంది అది. విషమ్మ ఇప్పుడే కదా నాన్న ఇల్లు కింద అప్పుడే పెన్సిల్ పోటీ ఈడ పోసినావు.
మమ్మ.
ఇల్లుకిన వెంటనే అట్లా పడేయొచ్చా నాన్న? పెన్సిల్ బొట్టు బాక్స్లు వేసుకొని బయటకు వచ్చి పడేస్తే ఏమవుతుంది బేటా? నువ్వేం రాసినావయ్యా?
ఏబిసి ఇంకా రాస్తుంది.
ఏబీసీలు రాసలేడా? స్మాల్ ఏబీసీలు నేర్చుకోకన్నా, స్మాల్ ఏబీసీ
చూపాలా?
చూపి.
ఎడ రాసింది ఇంకా? అన్నీ ఆడుతూనే ఉండు.
ఆడుతూనే ఉండా? మరి నువ్వేం చేస్తున్నావు?
మమ్మీ బాగా.
తాగు.
దా. వస్తా. వస్తా. దా. నేను ఎంగ చేయనా?
వద్దొద్దు, కింద పడతావు, దిగు, చక్కగా దిగు, కింద పడతావు.
పాలు కింద పోతాయి. అక్కడ రాని. అక్కడ రాని.
నువ్వు రాక రాదా నీకు పోసిన పాలు?
మమ్మ అక్కడ రాని.
అక్క వస్తేనే తాగుతావా? ఓ బుక్కులు దాంతో లేవు, పాలు తాగుకున్నాక చదువుకుందులే. ఫ్యాన్ స్పీడ్ చేసిన రానన్నా, పాలు తాగుదువు, చల్లగా అయితే మళ్ళా.
ఇక పిల్లలిద్దరికీ పాలు పోసిన తర్వాత వాళ్ళైతే పాలు తాగుతున్నారు. సిక్స్ థర్టీ అవుతుంది ఆ టైంలో టైం వచ్చేసి. ఇంకా నేను కొద్దిసేపు అయిన తర్వాత చపాతీ చేశానన్నమాట తినడానికి. ఆ తర్వాత మళ్ళీ కొద్దిసేపు పిల్లల్ని ఎగ్జామ్ కోసం అయితే చదివించాను. ఇక ఆ తర్వాత వచ్చేసి అందరం తిన్న తర్వాత గిన్నెలు తోమాను. రేపు చపాతీ చేద్దామని ఇంట్లో పర్వలు ఉంటే పర్వలు కూడా కట్ చేసి పెట్టాను. ఈరోజు కొంచెం అన్నం కూడా మిగిలిపోయిందనమాట, అందుకే చపాతీలు కొన్ని చేశాను. ఇగో గిట్లయితే మన ఫ్రైడే రొటీన్ అయితే కంప్లీట్ అయిపోయింది. మరి మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, గుడ్ నైట్.